తాగినావంటే పర్లేదు, నేను ఏదో ఒకటి కొట్టి తిట్టి నిన్ను
ఎవరు ముసలి? మంచిగా మాట్లాడు.
కొట్టి తిట్టి నీకు
ఏదో మొగన్వని, నా మొగుడివని ఊరుకుంటున్నా.
లేదంటే కొడతావా? కొడతావా చెప్పు, కొడతావా చెప్పు. నువ్వేంది మరి, నువ్వు ఏం మాట్లాడవా?
నువ్వు తాగు వంశీ, అవన్నీ పట్టింపు
వదిన పోసింది, నేను తాగుతున్నా, నాదేం తప్పు వదిన?
నువ్వెందుకు వానికి మందు అలవాటు చేస్తున్నావు? ఆ? ఇక్కడ నేను మాట్లాడుతుంటే నీ పాటికి నువ్వు తాగుతూనే ఉన్నావు అంటే ఎట్లా కనిపిస్తున్నావు నీ కంటికి? నేను అర్థమైతలేదు.
ఫుల్ చేదుగుంది.
ఎందుకు తిడుతున్నావు ఇప్పుడు?
ఆ?
ఎందుకు తిడుతున్నావు నువ్వు?
ఏంది వంశీ, ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు? తాగు.
అరే.
అబ్బా.
అరే తిట్టకండి, ఏదో పోసింది తాగుతున్నాం.
కాదు, ఈ చిప్స్ ఎక్కడ? ఇది ఎవడు తీసుకొచ్చిండు? ఏంది ఇది? రోజు రోజుకి ఎందుకు ఇట్లా పిచ్చిదాని లెక్క తయారు అవుతున్నావు చెప్పు?
మేమే తెప్పించుకున్నాం, అయితే ఏంది?
ఆ?
తాగుదామని తెప్పించుకున్నాం. ఇప్పుడు ఎందుకు
అన్ని గబ్బు గబ్బు పనులు చేసుకుంటా.
ఇప్పుడు ఎందుకు గొడవ చేస్తున్నావు?
స్టఫ్ ఏంది పడేస్తున్నావు? స్టఫ్ కావాలి మాకు.
స్టఫ్ కావాలి.
ఆ.
నందు, నాకు కోపం వచ్చింది అనుకో నందు, ఎట్లా కొడతా తెలుసా నీకు?
చూడు, ఇంకా బీర్ అట్లనే ఉన్నది, ఇంకా తాగలే.
పోన్లే కదా అని చెప్పి ఊకున్నా కొద్దీ ఎక్కువనే చేస్తున్నావు. ఇది బీర్ ఎవరు తీసుకొచ్చిండు? ఎవరు, నువ్వు తీసుకొచ్చినావా?
వంశీ పోయి తెచ్చిండు.
వంశీ పోయి తీసుకొచ్చిండు. సరే, బీర్లు తీసుకొచ్చిండు. నువ్వు ఒకదాని, నువ్వు ఆ రోజు అట్లనే ఒకదాని తెచ్చుకొని తాగినావు, అన్ని కథలు చేసినావు, తిక్క తిక్క పనులు చేసినావు, తిట్టినా కొట్టినా.
అరే తాగుతా, బరాబర్ తాగుతా, బరాబర్ తాగుతా నేను.
అదే దేని గురించి తాగుతావు? నీ ప్రాబ్లం ఏంది అసలు?
మొత్తం నీ వల్లనే, నీ మొత్తం నాశనం అయిపోయినా.
ఇజ్జత్ తీస్తున్నావే నువ్వు. ఇంట్లో ఇజ్జత్ అని పుట్టినావా? ఎట్లా పుట్టినావు నువ్వు?
నీ వల్ల నేను మొత్తం ఆగమైపోయినా.
కాదు, మీ అమ్మ నాన్న అట్లానే పెంచిరా? అట్లానే పెంచిరా చెప్పు.
నన్ను చాలా పద్ధతిగా పెంచిల్లు మా మమ్మీ.
ఇదే పద్ధతి, ఇట్లా బీర్ల మీద బీర్లు తెచ్చుకొని తాగడం.
అది అంతా నీ వల్ల, నీ వల్ల అలా తయారైపోయినా నేను.
కాదు, నీకు నిజంగా నీకు సిగ్గు అనిపిస్తలేదా?
That is the reason you.